హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న fifty five inches problem T V మన స్టోర్కి అయితే వచ్చింది. చూద్దాం ఏ ప్రాబ్లం ఉందో. ఈ వీడియో అయితే ఎలాంటి ప్రమోషన్ కాదు. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంతకుముందు కొందరింట్లో మాత్రమే టీవీస్ ఉండేవి. ఇప్పుడు అట్లా కాదండి. ప్రతి ఒక్కరి జేబులో ఫోను, ప్రతి ఒక్క ఇంట్లో టీవీ ఉండడం కామన్ అయిపోయింది. అంతేకాదండి, ఇప్పుడు వచ్చిన ఎల్ఈడి టీవీల గురించి చిన్న చిన్న మైనర్ రిపేర్లకు కూడా సర్వీస్ సెంటర్లకు కానీ సర్వీస్ బాయ్ని పిలిచడం కానీ చేస్తున్నారు. అలా చేయకూడదండి. కొన్ని మైనర్ రిపేర్లు ఉంటే మనం కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ టీవీని నా కస్టమర్ మన దగ్గరికి తెచ్చినప్పుడు టీవీ ఆన్ అవ్వట్లేదని చెప్పి వెళ్ళాడు. నైట్ నుంచి ఆన్ అవ్వట్లేదంట. అందుకనే ఉదయమే సర్వీస్ అనే వచ్చాడు. చూద్దాం లోపల ఏ ప్రాబ్లం ఉందో. ఇంతకుముందు మొత్తం డబ్బా టీవీస్ ఉండేవి, అవి బాగా సర్వీస్ ఇచ్చేవి. ఇప్పుడు మొత్తం ఎల్ఈడి టీవీలు అయినాయి. అవి ఏమైనా చిన్న డిస్ప్లేకి తాకినా అది మొత్తం డిస్ప్లే మొత్తం ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఈ పెద్ద టీవీస్ కొనేటప్పుడు చాలా జాగ్రత్త యూజ్ చేయడం మంచిది. ఓకే అండి, ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ my channel. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఎల్ఈడి టీవీస్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎప్పుడోకప్పుడు ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఓకే అండి, టీవీ బ్యాక్ కవర్ అయితే ఓపెన్ చేశాడు చూడండి. ఈ టీవీకి రెండు స్పీకర్స్ ఉంటాయి, ఒకటి రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. మనకి ఈ టీవీ ప్రాబ్లం ఏంటంటే టీవీ ఆన్ అవ్వట్లేదు. పవర్ కార్డ్ అటాచ్ చేసేది కొద్దిగా లూజ్ అయింది, అది టైట్ చేసి చూసిండు చూడండి. ఓకే, ఆన్ అయింది, టీవీ అయితే ఆన్ అయింది. ఇంకా నెక్స్ట్ ప్రాబ్లం ఏందో చూద్దాం. ఓ డిస్ప్లే వలిపోయింది చూడండి మీరు కూడా ఒకసారి. డిస్ప్లే టూ సైడ్స్ అయితే వలిపోయింది చూడండి ఒకసారి. పవర్ కార్డ్ కూడా కొద్దిగా లూజ్ ఉన్నట్లుంది, అది మళ్ళీ మళ్ళీ టైట్ చేసి పెడుతుండు చూడండి. అందుకని టీవీ ఆన్ అవ్వట్లేదు. Power cord problem, display problem రెండు ఉన్నట్లుంది. ఇప్పుడైతే పవర్ కార్డ్ని హీట్ మిషన్తో సెట్ చేసిండు. టోటల్ డి డిస్ప్లే కూడా డ్యామేజ్ ఉంది కాబట్టి డిస్ప్లే కంపెనీ నుంచి రావాలంట. ఒకవేళ మీకు ఎవరికైనా డిస్ప్లే ఎలా సెట్ చేస్తాడు అని తెలుసుకోవాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో కూడా అది కూడా చేస్తాను, డిస్ప్లే ఎలా సెట్ చేయాలనేసి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మొత్తం తీసినవన్నీ సెట్ చేస్తున్నాను టీవీకి చూడండి. స్పీకర్స్ అన్నీ మొత్తం క్లోజ్ చేస్తుండే. ఒక పవర్ కార్డ్ ఒకటి ఇప్పుడు సెట్ అయినట్లు టీవీ ఆన్ అవుతుంది. కాకపోతే డిస్ప్లే ప్రాబ్లం ఉన్నందుకు డిస్ప్లే పనిచేయదు, టోటల్ డ్యామేజ్ ఉంది. ఇంకా పవర్ కార్డ్ కూడా తీసేసి బ్యాక్ కవర్ వేసేస్తుండు టీవీకి చూడండి. ఇంకా ఎవరి టీవీ అయినా fifty five inches T V power cord problem ఉంటే ఇలా చేయండి, సాల్వ్ అవుతుంది. ఒకవేళ మీకు ఎవరికైనా డిస్ప్లే వీడియో కూడా కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి. డిస్ప్లే ఎట్లా చేంజ్ చేస్తారో కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఒకసారి డిస్ప్లే కొద్దిగా డ్యామేజ్ అయినా మొత్తం టోటల్గా బాడీ డిస్ప్లే బాడీ మొత్తం మార్చాల్సిందే. కనుక కొత్త డిస్ప్లే ఆర్డర్ ఇచ్చిండు, అది వచ్చినప్పుడు ఎలా చేంజ్ చేస్తారో కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను చూడండి. కొత్తగా ఎవరైనా టీవీ తీసుకునే వాళ్ళు ఉంటే ఈ విషయం గుర్తుపెట్టుకుని కొత్త టీవీ తీసుకోండి. టీవీకి చిన్న డ్యామేజ్ అయినా, డిస్ప్లేకు చిన్న డ్యామేజ్ అయినా టోటల్గా డిస్ప్లే మొత్తం మార్చాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, కొత్త టీవీ తీసుకున్న వారు ఎవరైనా ఉంటే ఏ రోలో మీరు ఫిట్ చేపిస్తారో ఆ పైన ర్యాక్స్లో ఎలాంటివి సామాన్ ఉంచకుండా చూసుకోండి. ఎందుకంటే ఆ పైకి కొద్దిగా కదిలిగానే డిస్ప్లే మీద పడితే డిస్ప్లే మొత్తం పోతుంది. కాబట్టి మీరు ఆ పైన ర్యాక్స్ కానీ సైడ్ ర్యాక్స్ కానీ ఏమి ఉండకుండా చూసుకోండి. ఇంకొక విషయం, డిస్ప్లే ఉన్న సైడు మనం చూసే స్క్రీన్ సైడు ఇలాంటి బాల్ విసరడం కానీ ఏం చేయకండి. అనుకోకుండా బాల్ కానీ డిస్ప్లేకి తాకితే స్మూత్ ఉంటుంది, డిస్ప్లే మొత్తం స్మూత్ ఉంటుంది. కాబట్టి కొద్దిగా టచ్ అయినా డిస్ప్లే పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుని వాడుకోవచ్చు పెద్ద పెద్ద టీవీలు. ఎందుకంటే ఈ టీవీ కాస్ట్ వచ్చి sixty five to seventy five thousand ఉండొచ్చు.
ఇంత కాస్ట్లీ టీవీ డిస్ప్లే పోతే దాదాపుగా డిస్ప్లేనే అమౌంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్త వాడుకోవడం మంచిది. ఓకే అండి, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.